Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో యా, నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్తున్నాను కదా, మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టెంపుల్స్కి వెళ్ళాము, వీడియోస్ పోస్ట్ చేస్తాను అని. కానీ యాక్చువల్లీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా బాబుకి అస్సలు బాగాలేదండి. అందుకనే నేను వీడియోస్ పోస్ట్ చేయడం చాలా అంటే చాలా డిలే అయిపోయింది. I'm so sorry for that. And అంతేకాకుండా అసలు మేము అనుకున్న చాలా ప్లేసెస్కి కూడా వెళ్ళలేకపోయాము. బట్ మ్యాక్సిమం నేను అంటే మా బాబుకి పుట్టెంట్రుకలు తీయించిన రోజు ఏవేవో టెంపుల్స్కి వెళ్ళామో ఆ కవర్ చేసినంత వరకు నేను వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకొక వీడియో కూడా వస్తుందండి. ఇదైతే కనుక ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే కనుక అస్సలు మిస్ అవ్వకండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. టెంపుల్స్తో పాటుగా మంచి మంచి సీనరీస్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఈ టెంపుల్ అయితే మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఇది మెలియాపుట్టి, ఇది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోనే ఉందండి. ఇది ఆంధ్రాలో ఉన్నప్పటికి కూడా ఈ టెంపుల్ని కట్టించింది ఎవరంటే పర్లాకిమిండి డైనాసిటీ అప్పటి వాళ్ళు అన్నమాట. అంటే ఒడిస్సా వాళ్ళు. పర్లాకిమిండి ఎవరికైనా ఐడియా ఉన్న శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళకి తెలుస్తుంది. ఆ ప్లేస్ వచ్చి ఒడియాలో ఉంటుంది, సారీ ఒడిస్సాలో ఉంటుంది. అందుకే మీరు టెంపుల్ నోటీస్ చేస్తే మొత్తం ఒడియా స్టైల్లో కన్స్ట్రక్ట్ చేసి ఉన్నారు. అండ్ టోటల్గా దీనికి థర్టీ టూ పిల్లర్స్ అట అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి కృష్ణయ్య ఉంటారు. మీకు తెలుసు కదా నాకు కృష్ణయ్య అంటే ఇష్టం అని చెప్పి. అందుకే మా అత్తయ్య గారు ఎక్కడైనా కృష్ణయ్య టెంపుల్స్ ఉంటే నన్ను ముందు తీసుకువెళ్ళిపోతుంటారనమాట. ఇదేం ఫస్ట్ టైం కాదండి ఈ టెంపుల్కి రావడం, మేము ఇంతకు ముందు కూడా వచ్చాము. బట్ ఈసారి నేను వేరే వీడియో రికార్డ్ చేశాను మీ అందరికీ కూడా చూపిద్దాము అని చెప్పి. సో ఇక్కడ వచ్చేటప్పటికి కృష్ణయ్య, రాధ అండ్ ఇంకా లలిత అమ్మవారు ఉంటారన్నమాట. ఇక్కడ మీరు గమనిస్తే జగన్నాథ్ స్వామిది కూడా పెట్టున్నారు సైడ్కి. ఎందుకంటే చాలామందికి ఐడియా ఉంటుంది, ఒడిస్సాలో అందరూ కూడా జగన్నాథ్ స్వామిని పూజిస్తారు. జగన్నాథ్ స్వామి కూడా ఎవరో కాదండి, కృష్ణయ్యే. నేను ఇంకొకసారి పూరి టెంపుల్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా అక్కడ అంటే లైక్ కృష్ణయ్య గురించి జగన్నాథ్ స్వామి రిలేషన్ ఏంటనేది నేను ఆ వీడియోలో చెప్తాను. మాకు అసలు ఈసారి అవ్వలేదు, చెప్పాను కదా మా బాబుకు బాగాలేదు అని చెప్పి. సో ఇది ఈ టెంపుల్ నేను ఏదైతే కవర్ చేశానో అంతవరకు నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఒక్కటే కాదండి, ఇంకా వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయి, మీకు వీడియోలో రాను రాను కనిపిస్తాయి. అండ్ మీరు చాలా జాగ్రత్తగా నోటీస్ చేస్తే ఇక్కడ తాబేలు ఉందండి. నాకు అసలు చిన్నప్పుడు ఇలాగ నేల మీద వెళ్ళే తాబేళ్ళు ఉంటాయని తెలీదు. అప్పట్లో ఎంతసేపు కూడా నేను ఇలా కొలను వాటర్లో ఉంటాయి అనుకునేదాన్ని. ఫస్ట్ టైము అది కూడా నేను శ్రీకూర్మం అని చెప్పి, అది కూడా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోనే ఉంది. ఇప్పుడు కాదండి, నేను లాంగ్ బ్యాక్ ఎప్పుడో వెళ్ళాను, అప్పుడే చూశానన్నమాట ఫస్ట్ టైం ఆ తాబేళ్ళు నేల మీద వెళ్తాయి అని చెప్పి. సో యా, అందుకని మీకు మీకు కూడా నాలాంటి నాలాగా ముందు తెలియకుండా ఉందా, లేకపోతే మీ అందరికీ తెలుసా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెంపుల్, అసలు చాలా అంటే చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. అంటే అఫ్కోర్స్ అంటే ఒడిశాలో ఉన్న టెంపుల్స్ విజిట్ చేసిన వారికి అర్థమైపోతుంది. లేదు అటు సైడ్ కానీ కొంచెం వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం డిస్టిక్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆ దగ్గర ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే మా బాబుకి ఎక్కడైతే పుట్టెంట్రుకలు తీయించామో ఆ లొకేషన్ అండి. యాక్చువల్లీ మా బాబుకి తీయించింది కాశీ విశ్వనాథ్ స్వామి టెంపుల్లో, అంటే శివయ్య దగ్గర. కానీ ఏంటంటే చెప్పాను కదా, మా బాబుకి బాగోకపోవడం వలన అస్సలు నన్ను వదలలేదు. సో మేము అనుకున్నవన్నీ ప్లాన్స్ అన్నీ మొత్తం మ్యాక్సిమం మార్చేసుకున్నాము. సో ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా ఫినిష్ చేసుకుని వద్దామని. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మా బాబుకేమో around one not two fever ఉంది, చల్లగా ఉంది. సో చాలా రీజన్స్ ఉన్నాయి దానివలన. సో కొంచెం సేపు ఆగి మా బాబు సెట్ అయిన తర్వాత ఇది బయట అంటే అదే ఊర్లో కొంచెం ముందుకు వచ్చాక లొకేషన్లో అన్నమాట తీశాను. సో అక్కడ కాశీ విశ్వనాథ్ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళితే మనకి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. నాకైతే ఈ ప్లేస్ ఇదే ఫస్ట్ టైం అండి. కానీ ఇది మా మామయ్య గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, సో అప్పటి నుంచి కూడా పూజించేటటువంటి టెంపుల్స్ అన్నమాట ఇవన్నీ. అందుకని చెప్పి అంటే మా హస్బెండ్కి కూడా ఇక్కడే తీయించారట. సో అదే సెంటిమెంట్ అని చెప్పి మా బాబుకి కూడా ఇప్పుడు తీయించాము. అండ్ మాకైతే జనరల్గా నైన్త్ మంత్లోనో లెవెన్త్ మంత్లోనో తీయిస్తారు. కానీ మా హస్బెండ్ వాళ్ళకి కంపల్సరీ టూ కంప్లీట్ అయ్యి త్రీ రావాలట, అందుకని ఇప్పుడు తీయించాల్సి వచ్చింది. బట్ ఈ రోజు కుదరకపోతే అంటే మేము తీయించిన రోజు మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలి. అందుకనే ఇంకా ఆప్షన్ లేక అప్పటికే మా బాబు హెయిర్ చూసి ఇంకా మేము వచ్చామన్నమాట. సో ఆ ప్లేస్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు ఇంటికి వచ్చేసిన తర్వాత శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లోనే జగతిమెట్ట అని ఎవరికైనా ఐడియా ఉంటే ఇక్కడ కూడా శివపార్వతులు అమ్మవారు ఉంటారన్నమాట. సో ఇదొక ప్లేస్. ఇదైతే కనుక కొండ మీదకు ఉంటుందండి. ఇక్కడ పైనుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అందుకే చెప్పాను ఎవరైనా నేచర్ లవర్స్ ఉంటే కనుక ఈ వీడియోని మిస్ అవ్వద్దు అని చెప్పి. సో మీకు ఇలా స్టార్టింగ్లో వినాయకుడు అమ్మవారు ఉంటారు. మనం అలా స్టెప్స్ తీసుకుంటూ వెళ్ళాలన్నమాట. మీరు స్టెప్స్ ఎక్కేటప్పుడు సైడ్ ఈ కొండలు కానీ ఆ వ్యూని కానీ అస్సలు మిస్ అవ్వకండి. ఎవరైనా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వెళ్తే కనుక ఈ Meliyaputti, జగతిమెట్ట, ఇంకా రావి వలస అని చెప్పి మేము అక్కడికి కూడా వెళ్ళాము. డెఫినెట్గా నెక్స్ట్ వీడియో అదేనండి, ఎవరూ మిస్ చేయకండి. ఇవన్నీ చాలా మంచి మంచి అంటే చారిత్రాత్మక హిస్టరీ ఉంది అంటారు కదా, అలాంటి మంచి మంచి ప్లేసెస్ అన్నమాట. ఎంత బాగుంటుందంటే మీరు అక్కడికి వెళ్తే డెఫినెట్గా ప్లెజెంట్గా ఫీల్ అవుతారు, పీస్ఫుల్గా ఫీల్ అవుతారు. అండ్ అఫ్కోర్స్ డివోషనల్ వైబ్స్ ఎప్పుడూ ఎప్పుడూ ఉంటాయి మనకి. బట్ దాంతో పాటుకిలాగా నేచర్ వ్యూ కూడా చాలా బాగుంటుంది కదా. ఇది మీరు చూస్తున్నారు కదా, కొండపై నుంచి శివపార్వతులు మనకి రివర్స్లో కనిపిస్తారండి. మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఫేస్ చేస్తూ ఉంటారు. సో నేను రోడ్డు మీద నుంచి ఆ వీడియో కూడా రికార్డ్ చేశాను, మీకు ఇప్పుడు కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈ జగతిమెట్ట పైన అండి ప్లేస్.
ఆ పైనుంచి చుట్టూ ఉన్నటి ఉన్నటువంటి వ్యూ. అందుకే నేను నేచర్ లవర్స్ని ఈ వీడియో మిస్ అవ్వద్దు అని చెప్పాను. అండ్ అక్కడ ఇలాగ చిన్న చిన్న అంటే లైక్ అమ్మవార్లు ఇక్కడ పైన గుడి చూసారు కదా, అలా చుట్టూ దేవుళ్ళు అవన్నీ కూడా ఉన్నారన్నమాట. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నేను గుడి లోపల ఎక్కువ తీయనండి, ఎందుకంటే మనతో పాటుగా చాలామంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. సో ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి నేను చుట్టుపక్కల ప్రదేశాలు తీస్తాను. సో మీకు అర్థమవుతుందని. ఇది పెద్ద మర్రి చెట్టు అండి, మీరు వీడియోలో చూస్తే జాగ్రత్తగా ఆ కింద అందరూ కూర్చోవడానికి ఆ ప్లేస్ని యూస్ చేస్తారనమాట. లక్కీగా నేను వీడియో తీసే టైంకి ఎవరూ లేరు. సో ఇక్కడ చూసారు కదా శివపార్వతులు, రోడ్ సైడ్ నుంచి మనకి ఇదిగోండి ఇంత పెద్దగా ఉంటుంది కొండ. అండ్ ఇంకా అలా ముందుకు వచ్చేస్తే ఇంకా మా ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవి అవి అలా ఎంజాయ్ చేసుకుంటూ రోడ్డు వ్యూని అవన్నీ కూడా మేము చూసుకుంటూ వచ్చామన్నమాట. సో ఇది మేము వెళ్ళినటువంటి టెంపుల్స్ కొన్ని. ఇంకొకటి చెప్పాను కదండి రావి వలస అని చెప్పి, ఆ టెంపుల్ కూడా డెఫినెట్గా వస్తుంది నెక్స్ట్ వీడియోలో. అది ఇంకా చాలా మంచి టెంపుల్ అండి. సో ఈ ప్లేసెస్ అన్నీ కూడా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా తెలుసు. బట్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక అక్కడ ఏదైనా రీజన్ మీద విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ అటు సైడ్ ప్లేసెస్ వెళ్తే డెఫినెట్గా ఒక్కసారి వెళ్ళి ట్రై దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఈ శివపార్వతులు జగతిమెట్ట కాదండి, ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. నాకు ఊరి పేరు అయితే తెలియదు, అక్కడ చాలా దగ్గర దగ్గరలోనే చాలా ఊర్లు ఉంటాయి. సో ఆ కొలను అవన్నీ కూడాను. సో ఇంకా మా ప్లేస్కి వచ్చేసాము. సో అలా కాసేపు కూర్చుని మేము అలా టైం స్పెండ్ చేసామన్నమాట. మనం ఎంత ఏ లైఫ్కి అలవాటు పడినా కానీ ఇలాగ పొలాల మధ్యలోకి, ఇలాగ ప్రకృతి దగ్గరికి అంటే నేచర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఆ వైబ్ కానీ ఆ ఫీలింగ్ కానీ కంప్లీట్గా డిఫరెంట్ కదండి. సో ఇలా నాకు ఇలా వరివి ధాన్యాలది గుట్టలు వేస్తారు కదా, ఇది నాకు చాలా ఇష్టం, గడ్డి ఇదంతా కూడా. చిన్నప్పుడు కూడా మా అన్నయ్య వాళ్ళ పొలంలో కూడా వెళ్ళి మరీ అందులో దూరి ఆడుకునేదాన్ని. సో నాస్టాలజీ అంటారు కదా, నాకు ఒక్కసారి ఇక్కడికి వెళ్ళగానే ఆ నాస్టాలజీ ఫీలింగ్ మొత్తం వచ్చేసింది. అండ్ ఇంకా నేను చాలా వరకు కవర్ చేయలేకపోయాను, చాలా టైర్డ్ అయిపోయామన్నమాట మేము. బట్ డెఫినెట్గా వర్త్ వాచింగ్ అండి ఇలాంటి ప్లేసెస్ కానీ లొకేషన్స్ కానీ. అండ్ అండ్ బ్యూటిఫుల్ సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో మార్నింగ్ సన్రైజ్ యాక్చువల్లీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సన్రైజ్ వ్యూ తీద్దాము అనుకుని కూడా తీయలేకపోయాను నేను. బట్ సన్సెట్ అయినా మిస్ అవ్వకూడదు అనుకున్నాను. ఇప్పుడు నేను మీకు క్యాప్చర్ చేసినవి అన్నీ కూడా టూ డేస్లో వండి. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక పార్ట్. ఈ ప్లేస్ వచ్చి మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు అమ్మమ్మ ఉంటారు కదా, ఆ ప్లేస్. సో మేము అక్కడికి కూడా వెళ్ళామన్నమాట.
అందుకనే నేను ఆ హౌస్ని రికార్డ్ చేసుకున్నాను. అంటే లైక్ ఇవన్నీ మనకి రాను రాను కనిపించకుండా ఉంటాయి కదా, సో ఆ ఫీలింగ్ పోకూడదు అని చెప్పి నేను అలా రికార్డ్ చేసి పెట్టుకున్నాను. ఇంకంతేనండి, అలా జాగ్రత్తగా ఇంటికి వచ్చేసాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా మంచి మంచి కాంటెంట్ ఉన్న వీడియోస్ వస్తాయి, డెఫినెట్గా మిస్ చేయకండి. డెఫినెట్గా వెయిట్ చేయండి. Worth watching. Every alternative day ఒక లాంగ్ వీడియో వస్తుంది అండ్ ఎవ్రీ డే ఒక షార్ట్ వస్తుంది. సో ఎవరు మిస్ చేయకండి. అండ్ ఫైనల్గా పర్లాకిమిడిలో జగన్నాథ్ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చి ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. అంతేనండి. Take care, bye.